నాగర్ కర్నూల్ జిల్లాలో గత కొన్ని రోజులుగా జరుగుతున్న దాడులు, ప్రతిదాడులు, హత్యలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగిస్తున్నాయి. హత్యలకు కారణాలు ఏవైనా అవి రాజకీయ రంగు పులుముకొని ప్రశాంతమైన పల్లెల్లో చిచ్చురేపుతున్నాయి. ప్రధానంగా నాగర్ కర్నూల్ జిల్లాలోని కొల్లాపూర్, అచ్చంపేట అసెంబ్లీ నియోజకవర్గాలలో చోటు చేసుకుంటున్న ఘర్షణలు, హత్యలు, హత్యాయత్నాలు, వాటిపై తీసుకుంటున్న చర్యలు ఎప్పటికప్పుడు ప్రజలకు పోలీసులు వెల్లడించడంలో విఫలమైనట్లు భావిస్తున్నారు. ఆయా పార్టీల నేతల అనుచరగణం సోషల్ మీడియా వేదికగా రెచ్చిపోతూ చేసుకుంటున్న వ్యక్తిగత దాడులు ప్రజల్లో గందరగోళాన్ని కూడా సృష్టిస్తున్నాయి. ఇది ఉద్రిక్తతలకు మరింత ఆజ్యం పోస్తుంది. తమ కార్యకర్తలను కట్టడి చేయడంలో నేతలు ఈ సోషల్ మీడియా ద్వారా ఉద్రిక్తతను కల్పించే విధంగా వస్తున్న పోస్టింగ్లను నియంత్రించడంలో పోలీసులు కూడా విఫలమైనట్లు పలువురు భావిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో అక్రమ కేసులు, అణిచివేతలు, దానికి సంబంధించి కాంగ్రెస్ కార్యకర్తల్లో రగిలిన నిప్పు ఇలా భగ్గుమంటుందన్న చర్చ కూడా ఒకటి కొనసాగుతుంది. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరుగుతున్న ఘర్షణలు, కాంగ్రెస్ నేతలపై వస్తున్న ఆరోపణల విషయంలో నిజానిజాలు ఎప్పటికప్పుడు కేసును ఛేదించి ప్రజలకు చెప్పడంలో పోలీసులు విఫలమైనట్లు కూడా పలువురు భావిస్తున్నారు. ప్రజలకు కలుగుతున్న అనుమానాలను నివృత్తి చేయడంలో పోలీసుల వైఫల్యం వల్ల మరింత అనుమానాలకు దారి తీయడమే కాకుండా ఆ ఉద్రిక్తతలకు మరో రకంగా ఊతమిచ్చినట్లు అవుతుందన్న భావన కూడా వ్యక్తమవుతుంది. ప్రజల్లో అనుమానాలు నివృత్తి కాకపోవడం వల్ల బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు దానిపై ఆరోపణలు చేసేందుకు మరింత అవకాశం కల్పించినట్లు అవుతుంది.
క్లియర్గా చెప్పినాం, ఈ ఏరియా అంతా కూడా జూపల్లి కృష్ణారావు గారు అరాచకం సృష్టిస్తున్నారు, అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, అసలు ప్రాణాలకు రక్షణ లేదు, ఏమంటారు, ప్రాణాలు అరచేతిలో పట్టుకొని బతుకుతున్నారని చాలా క్లియర్గా డీజీపీకి చెప్పినా కూడా ఈ రోజు లేదు. ఈ రోజు ఈ అక్క చెప్పిన.
సంఘటనల పరిశీలన, ఆ కేసుకు సంబంధించిన వ్యవహారాలను కొద్దిసేపు పక్కకు పెడితే, గత సంవత్సరం అంటే డిసెంబర్ నెలలో కొల్లాపూర్ నియోజకవర్గంలోని గంట్రావుపల్లి గ్రామంలో ఒక మాజీ సైనికుడి హత్య జరిగింది. ఆ హత్య జరగగానే BRS party working president KTR, ఇతర నాయకులు, బీఆర్ఎస్ నాయకులు అక్కడికి రావడం, వాళ్ళను పరామర్శించడం జరిగింది. నేరుగా ఈ హత్య వెనుక జూపల్లి హస్తం ఉందని కూడా ఆరోపణ చేయడం జరిగింది.
ఆ రోజు ఎస్పీ గారికి ఫోన్ చేశారు సార్. అక్కడికి వెళ్తే ఎస్పీ గారికి ఫోన్ చేశారు, డీజీపీ సార్ ఫోన్ చేశారు. చేసి మాట్లాడిండు. ఇమీడియట్లీ కేసు ఏదో చూడండి, చూసి.
గంట్రావుపల్లి హత్య కేసులో వాటిని దర్యాప్తు జరిపిన పోలీసులు చర్యలు తీసుకున్నప్పటికీ ఆ హత్య వెనుక ఉన్నటువంటి కారణాలు, నిజానిజాలను ఎప్పటికప్పుడు వివిధ మాధ్యమాల ద్వారా ప్రజలకు తెలియజేయడంలో పోలీస్ శాఖ పూర్తిగా విఫలమైంది. దీంతో విపక్షాలు అంటే బీఆర్ఎస్ పార్టీకి ఆరోపణలు చేసడానికి మరింత అవకాశం ఇచ్చినట్లు అయింది. ఇక చిన్నంబావి మండలం లక్ష్మీపల్లి గ్రామంలో శ్రీధర్ రెడ్డి హత్య జరిగిన కొద్ది గంటల్లోనే వర్కింగ్ ప్రెసిడెంట్ బీఆర్ఎస్ కేటీఆర్, తర్వాత ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో పాటు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళు అక్కడికి రావడం జరిగింది. వాళ్ళు అక్కడ పరిశీలించిన వెంబడే అసలు ఈ హైదరాబాద్ నుంచి ఘటనా స్థలానికి రాకముందు నుంచే నేరుగా ఇది రాజకీయ హత్య అని, ఇందులో మంత్రి జూపల్లి హస్తం ఉందంటూ ఆరోపణలు చేయడం జరిగింది.
క్లియర్గా చెప్పినాం, ఈ ఏరియా అంతా కూడా జూపల్లి కృష్ణారావు గారు అరాచకం.
ఇదే నేపథ్యంలో అక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆందోళనకారులు అంటే ఆ బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ నేతలు కానీ నేరుగా మంత్రి జూపల్లిని టార్గెట్ చేస్తూ విమర్శించడం, ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు ఇవ్వడం కూడా జరిగింది. లక్ష్మీపల్లిలో శ్రీధర్ రెడ్డి హత్య ఖచ్చితంగా రాజకీయ హత్యేనని, ఇందులో మంత్రి జూపల్లి హస్తం ఉందంటూ డీజీపీకి బీఆర్ఎస్ నేతలు ఫిర్యాదు చేయడమే కాక వివిధ మాధ్యమాల ద్వారా దాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకుపోవడంలో కూడా బీఆర్ఎస్ నేతలు సక్సెస్ అయ్యారు. కొల్లాపూర్ నియోజకవర్గంలోని గంట్రావుపల్లి, లక్ష్మీపల్లి హత్యల్లో అంటే జరిగిన రాజకీయ హత్యలను ఆరోపిస్తూ ఆ హత్యల్లో మంత్రి జూపల్లి హస్తం ఉందని బీఆర్ఎస్ పార్టీ నేతలు తీవ్రమైన ఆరోపణలు చేయడం, దాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళిన తర్వాత కానీ పోలీసులు మేల్కొనలేదు.
ఆ తర్వాత నాగర్ కర్నూల్ ఎస్పీ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తూ గంట్రావుపల్లిలో జరిగిన హత్య, ఆ హత్య కేవలం భూతగాదాల వల్లే తప్ప రాజకీయ కోణం లేదంటూ స్పష్టం చేయడం జరిగింది. మరి మంత్రి మీద ఆరోపణలు వచ్చిన తర్వాత, అంటే రెండవసారి ఆరోపణలు వచ్చి ఇదొక పెద్ద ఇష్యూ అయిన తర్వాతనే స్పందించారు తప్ప పోలీసులు ఎన్నో రోజుల క్రితం, అంటే నెలల క్రితం దర్యాప్తు చేసిన కేసు విషయాన్ని, అంటే దాని వాస్తవాలను, నిజానిజాలను బహిర్గతం చేయడంలో పోలీసులు ఎందుకు విఫలం చెందారు, వారిలో ఎందుకు ఈ నిర్లక్ష్యత, నిర్లిప్తత కనిపిస్తుంది అనేది ప్రశ్నార్థకంగా మారింది. అచ్చంపేట నియోజకవర్గంలో బీఆర్ఎస్ కౌన్సిలర్ ఇంటిపై, అంటే ఓ మహిళా కౌన్సిలర్ ఇంటిపై కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దాడి చేయడం జరిగింది. కర్రలు, ఇతర మారణాయుధాలుతో ఇంటి మీద దాడి చేసి ఆ ఫర్నిచర్ ధ్వంసం చేయడం, దాడి ప్రయత్నించడం జరిగింది. ఈ విషయంపై పోలీసులు కేసులు నమోదు చేసినట్టు తెలిసింది. అయితే కేసు నమోదైన విషయము, అందులో ఎవరిని అరెస్ట్ చేశారు, ఎవరిని దోషులుగా నిర్ధారించారు, ఎవరిని వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు అన్న విషయాన్ని, ఏ సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయనే విషయాన్ని కూడా పోలీసులు బహిర్గతం చేయడం విఫలమయ్యారు. దీంతో కార్యకర్తల్లో ఉండేటువంటి ఒక అసంతృప్తి, లేకపోతే ప్రజల్లో ఉండే అనుమానాలను నివృత్తి చేయడంలో పోలీసులు విఫలం చెందారు. ఇదే క్రమంలో అదే అచ్చంపేటలో తిరిగి మా బీఆర్ఎస్ కౌన్సిలర్ భర్త బాలరాజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తపై వేట కొడవళ్లతో దాడి చేయడం జరిగింది. దాంట్లో ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీవ్రంగా గాయపడ్డారు. ఇది కూడా సంచలనం రేపి ఇదొక పొలిటికల్ ఇష్యూగా మారింది. ఎంపీ ఎన్నికల పోలింగ్ సందర్భంగా కానీ, అంతకు ముందు కానీ, ఆ తర్వాత కానీ పెద్దకొత్తపల్లి మండలం లేదా ఇతరత్ర ప్రాంతాల్లో కూడా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు తమ కార్యకర్తలపై కాంగ్రెస్ వారు దాడి చేశారని మంత్రి జూపల్లి హస్తం ఉందంటూ ఆరోపించడం జరిగింది. ఈ విషయంలో పోలీసులు తీసుకున్న చర్యలేంది, జరిపిన విచారణ ఏంటి అన్న విషయం ఎక్కడా కూడా ప్రజల్లోకి బలంగా తీసుకుపోయేందుకు వివిధ మాధ్యమాలను వాడుకోవడంలో పోలీసులు విఫలం చెందారు. ఇక కాంగ్రెస్ పార్టీ నాయకులు సైతం తామేదో గెలిచాము, అయిపోయింది అన్నట్టు చేతులు దులుపుకొని మౌనంగా ఉండడం జరిగింది. అంటే మౌనంగా ఉండడం అంటే దీన్ని బలంగా ఖండించే పరిస్థితి లేకుండా పోయింది.
వాస్తవంగా దురదృష్టకరమైన సంఘటన.
ఆ వ్యక్తి కూడా దుర్మార్గుడు కాదు, చనిపోయిన శ్రీధర్ రెడ్డి కూడా దుర్మార్గుడు కాదు. మరి దురదృష్టం మర్డర్కు గురి కావడం జరిగింది. అది బాధాకరమైన సంఘటన. అది ఎవరికైనా అటువంటి సంఘటన జరగకూడదు. ఏ కుటుంబాన్ని కూడా కోలుకోలేని బాధ ఉంటుంది. డెఫినెట్గా అందరూ కూడా ఖండించాలి. డెఫినెట్గా నేను కూడా ఖండిస్తా ఉన్నాను.
లేదు, మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, పోలీస్ డీజీపీ దగ్గర నుంచి, ఐజీ దగ్గర నుంచి, ఎస్పీ దగ్గర అందరికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. దీని మీద నిష్పక్షపాతమైనటువంటి ఎమ్మటే ఎంక్వైరీ చేయించి వాళ్ళ మీద ఉరిశిక్ష చేయించేటటువంటి కార్యక్రమానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
రోజులు గంట్రావుపల్లిలో జరిగినటువంటి మర్డర్ పైన ఆరోపణలు చేసిండ్రు. తీరా ఈ జిల్లా ఎస్పీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కూడా ఆ మర్డర్కు కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు, అసలు అది రాజకీయ మర్డరే కాదని చెప్పి పోలీసులు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా తేల్చుకున్నారు. అది సక్సెస్ అక్కడికి కూడా కేటీఆర్ రావడం జరిగింది. దాని మీద వాళ్ళు సక్సెస్ కాలేదని చెప్పి మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే కేటీఆర్ గారికి తప్పుడు సమాచారం ఇచ్చి మళ్ళా దాని మీద ఒక 2-3 రోజులు అసత్య ప్రచారం చేస్తుండ్రు. వాస్తవంగా కూడా అక్కడ జరిగినటువంటి మర్డర్కు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఎలాంటి మంత్రి కానీ ఎలాంటి సంబంధం లేదు.
ఒక దళితుని, బీజేపీ నాయకుడు జామ్ మద్లేట్ అనే దళితుణ్ణి మీ పక్కన్న అనుచరుడు మర్డర్ చేపించడం జరిగింది. అతన్ని ఈరోజు ప్రముఖంగా ఎంబడ రైట్ హ్యాండ్గా యూజ్ చేసుకుంటూ ఈరోజు ఎంబడేసుకొని తిరుగుతున్నారు మీరు.
మల్లేషు హత్య కంచి మొదలు పెడితే శ్రీధర్ రెడ్డి హత్య వరకు కూడా మొత్తం కూడా పరమానందయ పరమ శుంఠల్లారా అన్నట్టు ఈ కచరా శుంఠాలంది ఇక్కడ ఉన్నటువంటి సత్యహరిశ్చంద్రుడు చెప్తే కేటీఆర్ గారు ఉరికి రావడం. కానీ దానికి ఒక పోలీసు వ్యవస్థ ఉంది, ఇన్వెస్టిగేషన్ సిస్టాలు ఉంటాయి. దాని నుంచి ఎవరు అంతకులని బయట పెడతారనేటువంటిది పాలన చేసినటువంటి కేటీఆర్ గారు కానీ, అడ్మినిస్ట్రేషన్ చేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ గారికి కానీ అవగాహన లేకనా, లేకపోతే బురద తల్లి రాజకీయం చేద్దామని వచ్చిండ్రో కానీ ఒకటి చెప్తా ఉన్నాం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి, కేటీఆర్ గారికి, కేటీఆర్ గారి పేడుమూతికి
జిల్లా పరిధిలోని కొల్లాపూర్, అచ్చంపేట నియోజకవర్గాలలో జరుగుతున్న దాడులు, ప్రతిదాడులు, హత్యలకు సంబంధించి ఆయా పార్టీల కార్యకర్తలు సోషల్ మీడియా ద్వారా దాన్ని బహిరంగంగా చర్చగా మార్చి లేకపోతే ఆరోపణలు ప్రత్యారోపణలతో రచ్చరచ్చ చేస్తున్నారు. కొల్లాపూర్ నియోజకవర్గం లక్ష్మీపల్లిలో జరిగినటువంటి శ్రీధర్ రెడ్డి హత్యకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే మాస్టర్ ప్లాన్ అంటూ ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాకు సంబంధించిన వారు పోస్టింగ్లు పెట్టడం, దానికి ప్రతిగా మంత్రి జూపల్లి దీనికి కారణమనేదే కాకుండా ఆయనను వ్యక్తిగతంగా దూషిస్తూ గతంలో ఆయనపై వచ్చిన కొన్ని అంటే పలు ఆరోపణలు ఈ పునరుద్ఘాటిస్తూ అంటే ఈ సోషల్ మీడియా ఇరు వర్గాల కార్యకర్తలు పెట్టుకుంటున్న పోస్టింగ్లతోటి గ్రామాల్లో వాతావరణం మరింత ఉద్రిక్తతకు దారితీస్తుంది. అంటే రెండు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి సోషల్ మీడియా కార్యకర్తలు ఒకరిపై ఒకరు వ్యక్తిగత దూషణలు, ఆరోపణలు చేసుకుంటుండటంతో నిష్పక్షపాతంగా విచారణ జరపాల్సినటువంటి పోలీస్ శాఖకు కూడా అది ఒక అడ్డంకిగా మారింది. అసలు ఈ సోషల్ మీడియా ద్వారా వ్యక్తిగత దూషణలు దీనివల్ల ప్రజల్లో అంటే గ్రామాల్లో మరింత ఉద్రిక్త వాతావరణం నెలకొంటుందని తెలిసి కూడా దాన్ని నియంత్రించడంలో పోలీస్ శాఖ విఫలమైనట్లుగా పలువురు భావిస్తున్నారు. కేసును నిష్పక్షపాతంగా విచారణ జరపాల్సిన పోలీసులు ఇలాంటి పోస్టింగ్ల ద్వారా దర్యాప్తుపై ప్రభావం ఉంటుందని, లేదా ఇటువంటి పోస్టింగ్ల ద్వారా గ్రామాలలో ప్రజల్ని మరింత అంటే ఇరు వర్గాల కార్యకర్తలను మరింత రెచ్చగొట్టి పరిస్థితి ఉద్రిక్తతలకు దారితీసి మరింత గ్రామాలలో అశాంతికరమైనటువంటి వాతావరణం ఏర్పడే పరిస్థితులు ఉండని తెలిసి కూడా పోలీసులు దీనిపై ఎలాంటి స్పందన లేకుండా దీన్ని నియంత్రించకుండా ఉండడం అది కొంచెం ఇబ్బందికరంగా మారే పరిస్థితి ఏర్పడుతుంది. పోలీసులు చేసేటువంటి దర్యాప్తులో ఏదైనా తేడాలు ఉంటే దాన్ని ప్రశ్నించేందుకు మన రాజ్యాంగంలో వివిధ వేదికలు ఉన్నాయి. వాటిని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది తప్ప పోలీసులపై ఆరోపణలు లేదా పార్టీలు ఒకరిపై ఒకరు విషం చిమ్ముకునే సంస్కృతి మంచిది కాదన్న భావన కూడా వ్యక్తమవుతుంది. పోలీసులు కూడా ఇలాంటి పోస్టింగ్ల పట్ల అప్రమత్తంగా ఉండి ఇటువంటి పోస్టింగ్లు పెట్టేవారిని కొంత నియంత్రించాల్సిన అవసరం ఉందన్న భావన వ్యక్తమవుతుంది. ఇదే క్రమంలో ఆయా పార్టీల నేతలు తమ కార్యకర్తలను కట్టడి చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందన్న అభిప్రాయం ప్రజల్లో అంటే కామన్ పబ్లిక్లో వ్యక్తమవుతుంది.
జూపల్లి సార్ ఒకటి శ్రీధర్ రెడ్డి తాగుబోతు వ్యభిచారి భూ కబ్జాదారులని అని చెప్పిండు. దానికి నేను విన్ని మళ్ళీ నేను సవాల్ చేసిన. ఒకవేళ శ్రీధర్ రెడ్డి భూ కబ్జాదారు వ్యభిచార పిచ్చి డ్రింకర్ ఉంటుందంటే నీకు రుజువు చేస్తానంటే నా పట్టాలు నా పేట ఉన్న పొలం 30 ఎకరాలు ఉంది, 30 ఎకరాలు నీకు చేపిస్తా. నీకు ఒకవేళ రుజువు చేయకపోతే నీ సభ్యత్వానికి మినిస్టర్కు రీజన్ ఇవ్వమని చెప్పిన. దానికి సమాధానం రాలేదు సార్.